నేను ఉదయం నుంచి చూస్తున్నాను, ఎవరి పనులు వారు, పూజ కాడ పూజ నడుస్తూనే ఉంటుంది, బయట చేసేటువంటి వాళ్ళు సేవలు చేస్తూనే ఉంటున్నారు. ఎవరి పనులు వారు పురమాయించుకొని ఆ పనులు చేసుకుంటూ వచ్చినటువంటి వారికి అన్ని విధాల కార్యక్రమాలు అందిస్తున్నారు. అంటే ఇంతకుముందు చాలా పెద్దగా జరిగేదంట, చాలామంది వచ్చేవారంట. ఇప్పుడే మరి ఎందుకు కొంచెం కార్యక్రమాలు బయట ఉండడం వల్ల తక్కువగా మంది రావడం జరిగిందని చెప్పారు అన్నారు. అయినా పర్వాలేదు, ఎక్కువ మంది ఉన్న కాడ, ఎక్కువ సభలు ఉన్న కాడ తక్కువనే దొరుకుతుంది మనకు. తక్కువ ఉన్న కాడనే ఎక్కువ దొరుకుతుంది మనకు కావాల్సింది. కాబట్టి ఈ యొక్క సభలో నేను పెద్దలైనటువంటి వాళ్ళు వీళ్ళందరినీ ఈరోజు దర్శించుకుంటా అని చెప్పి నేను అనుకోలేదు. ముఖ్యంగా గరికపాటి సుబ్బరాయ స్వామి వారి వారిని నేను దర్శించుకోవడం నాకు ఆనందంగా ఉంది. ఎప్పుడు నేను ఎస్ఎంకే రాజుగారి ద్వారా నేను అయ్యగారిని చూడాలని ఎన్నో సార్లు అనుకున్నాను. రాజుగారు కూడా నేను ఫోన్లో పరిచయమే కానీ నేను చూడలేకపోయినాను. తనతో ఫోన్లో ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాను కానీ చూడలేదు. ఇవాళ చూస్తాను కూడా రాలేదు. అయినా వాళ్ళ గురుదేవులు నాకు దర్శనమైనరు, చాలు మీ మాటలు విందామనే వచ్చాను. సరే, నాకు తోచినటువంటి ఆ సద్గురుమూర్తి అందించినటువంటి యొక్క మాటలను అందించడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీ శివరామ దీక్షితుల వారు అచలబోధ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టడం మనకెంతో ముఖ్యమైనటువంటిది. ఎందుకు ముఖ్యమైనటువంటిది, అది ఎందుకు మనకింత ప్రాచుర్యంలో ప్రాచుర్యం చెంది అందరికీ అనుకూలంగా ఉండడానికి అవసరం ఉన్నదని చెప్పి ఆయన ఎందుకు ప్రయత్నం చేసిండు శివరామ దీక్షితుల వారు. ఇంతకుముందు అయ్యగారు చెప్పిండు, ఈ బోధ రహస్యమైనటువంటిది, గురు శిష్యుల మధ్యనే సాగేటువంటి యొక్క బోధ. ఇది బయట ఇప్పుడు సభలలో చెప్పుకునే కాడికి ఇప్పుడు వచ్చింది, అందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నారు అనేటువంటిది చెప్పడం జరిగింది. అప్పుడు ఈ బోధ ఎట్లా ఉండంటే గురు వారు అన్నట్టు గురు శిష్యుల మధ్యలోనే ఉండే, ఇంత ప్రాచుర్యం లేకుండే, ఎక్కడో మారుమూల గ్రామాలలో ఎక్కడో ఉండే అటువంటి వాళ్ళు. కానీ శివరామ దీక్షితుల కన్నా ముందు ఇంకెట్లా ఉండే ఈ బోధ? అప్పుడు కూడా బోధ ఉండే, కానీ ఏ విధంగా ఉండే? అది రాజ విద్య రాజగుహ్య యోగంగానే ఉండే. అంటే రాజుల వద్దనే ఉండే, అది రాచరికములో ఉండి ఆ రాజుల వద్ద గుహ్యంగా దాచబడి ఉన్నటువంటి యొక్క బోధ. వాళ్ళు రాజ్య పరిపాలన చేసుకుంటూ ప్రజలకు సేవలు చేసుకుంటూ ఈ యొక్క బోధను వాళ్లకు మాత్రమే, వాళ్లకు చేరినటువంటి వాళ్ళ శిష్యులు ఎవరైతుందో ఆ శిష్యులకు చెప్పుకొని అలాంటి కోవలో ఉన్నటువంటి వాళ్ళు కృష్ణుడు ఉన్నాడు, అర్జునుడు, మరి అక్కడి నుంచి చూసుకుంటే శివరాముల వరకు అందరూ కూడా ఏదో ఒక పెద్ద హోదా కలిగినటువంటి వాళ్ళే. వేమన కాడికి చూసుకున్నా కూడా వాళ్ళు ఒక రాచరికంలో ఉన్నటువంటి వాళ్ళే. కానీ ఈ శివరామ దీక్షితులు అంతకుముందు ఎన్నో రకాలైనటువంటి